అరుణాచల శివం, కరుణాచల శివం. అరుణాచల మహాపుణ్యక్షేత్రము అంటేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా కొలువైన అత్యంత మహిమాన్వితమైన పవిత్ర పుణ్యక్షేత్రం. త్రిమూర్తులు కొలువైయున్న ఈ మహాపుణ్యక్షేత్రములో ప్రతినిత్యం అరుణాచలగిరి ప్రదక్షిణలో నిత్యము తపస్సు చేసుకునే సాధువులకి మరియు పవిత్రంగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి గత 5 సంవత్సరాలుగా 3 పూటల ఉదయం 6 గంటలకు అల్పాహార సేవ, 11 గంటలకు అన్నప్రసాద సేవ, సాయంత్రం 6 గంటలకు అన్నప్రసాద సేవ చేస్తూ మేము సంతృప్తికరమైన ఆహారాన్ని అందిస్తున్నాము. ఈ సేవ కేవలం సాధువులకు, భక్తులకే పరిమితం కాకుండా సకల జీవరాశులకు, అనగా గోవులకు, శునకములకు, కోతులకు, ఉడతలకు, కాకులకు మరియు చిన్న చిన్న పక్షులకు కూడా సంపూర్ణంగా ఆకలి తీర్చగలుగుతున్నాము. ఈ విధంగా ప్రకృతిలోని ప్రతి జీవికి ఆహారం అందిస్తున్నాము. వీటికి ఆహారాన్ని అందించడం ద్వారా మీ దానం మాకు ఒక గొప్ప శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దర్శనం తర్వాత బయట అక్షయపాత్ర ఏర్పాటు చేశాము. అక్కడే బియ్యము ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ చేతిలోకి కొంచెం బియ్యం తీసుకుని హరహర నారాయణ నారాయణ అంటూ అక్షయపాత్రలోకి బియ్యాన్ని అర్పితం చేయండి. అలా అర్పితం చేసిన బియ్యాన్ని ప్రతి నిత్యము అందరికీ ఆకలి తీర్చడానికి ఆహారంగా వండి భక్తులందరికీ ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. కాబట్టి యథాశక్తి ప్రతి ఒక్కరూ దానము చేయగలరని ప్రార్థిస్తున్నాము. 200 రూపాయలు దానము చేసిన వారి పేరు సంకల్పం చేసి 5 మంది గురు సాధువులకు ఆకలి తీరుస్తూ మీకు స్వామివారి అభిషేక జలం, రుద్రాక్ష, విభూతి, మహాప్రసాదం మీకు కవర్లో అందించబడును. యథాశక్తి అయినా దానము చేయండి. మీ దానం చాలా విలువైనది. ఎందుకంటే ఇది అనేక జీవుల ఆకలిని తీరుస్తుంది. మీ దానము చాలా గౌరవప్రదమైనది. ఎందుకంటే ఇది నిస్వార్థ సేవకు ప్రతీక. మీ దానము సంస్కారవంతమైనది. ఎందుకంటే ఇది దయ, కరుణ మరియు మానవత్వపు ఉన్నత విలువలను ప్రతిబింబిస్తుంది. మీ దానం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన కార్యం. మంచి హృదయంతో మీరు అందిస్తున్న దానం వలన ఎంతోమంది భక్తులకు మరియు జీవులకు, జీవరాశులకు ఆకలి తీర్చడం వలన అవి సంతృప్తి చెంది వారు అందించే హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ ఆశీర్వాదాలు కేవలం మాటలు కాదు, అవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. అందరికీ ఆ అరుణాచలేశ్వరుడే దిక్కు. ఇట్లు శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. అరుణాచల శివం, కరుణాచల శివం.
అరుణాచల మహాపుణ్యక్షేత్రము అంటేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా కొలువైన అత్యంత మహిమాన్వితమైన పవిత్ర పుణ్యక్షేత్రం. త్రిమూర్తులు కొలువైయున్న ఈ మహాపుణ్యక్షేత్రములో ప్రతినిత్యం అరుణాచలగిరి ప్రదక్షిణలో నిత్యము తపస్సు చేసుకునే సాధువులకి మరియు పవిత్రంగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి గత 5 సంవత్సరాలుగా 3 పూటల ఉదయం 6 గంటలకు అల్పాహార సేవ, 11 గంటలకు అన్నప్రసాద సేవ, సాయంత్రం 6 గంటలకు అన్నప్రసాద సేవ చేస్తూ మేము సంతృప్తికరమైన ఆహారాన్ని అందిస్తున్నాము. ఈ సేవ కేవలం సాధువులకు, భక్తులకే పరిమితం కాకుండా సకల జీవరాశులకు అనగా గోవులకు, శునకములకు, కోతులకు, ఉడతలకు, కాకులకు మరియు చిన్న చిన్న పక్షులకు కూడా సంపూర్ణంగా ఆకలి తీర్చగలుగుతున్నాము. ఈ విధంగా ప్రకృతిలోని ప్రతి జీవికి ఆహారం అందిస్తున్నాము. వీటికి ఆహారాన్ని అందించడం ద్వారా మీ దానం మాకు ఒక గొప్ప శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దర్శనం తర్వాత బయట అక్షయపాత్ర ఏర్పాటు చేశాము. అక్కడే బియ్యము ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ చేతిలోకి కొంచెం బియ్యం తీసుకుని హరహర నారాయణ నారాయణ అంటూ అక్షయపాత్రలోకి బియ్యాన్ని అర్పితం చేయండి. అలా అర్పితం చేసిన బియ్యాన్ని ప్రతి నిత్యము అందరికీ ఆకలి తీర్చడానికి ఆహారంగా వండి భక్తులందరికీ ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. కాబట్టి యథాశక్తి ప్రతి ఒక్కరూ దానము చేయగలరని ప్రార్థిస్తున్నాము. 200 రూపాయలు దానము చేసిన వారి పేరు సంకల్పం చేసి 5 మంది గురు సాధువులకు ఆకలి తీరుస్తూ మీకు స్వామివారి అభిషేక జలం, రుద్రాక్ష, విభూతి, మహాప్రసాదం మీకు కవర్లో అందించబడును. యథాశక్తి అయినా దానము చేయండి. మీ దానం చాలా విలువైనది. ఎందుకంటే ఇది అనేక జీవుల ఆకలిని తీరుస్తుంది. మీ దానము చాలా గౌరవప్రదమైనది. ఎందుకంటే ఇది నిస్వార్థ సేవకు ప్రతీక. మీ దానము సంస్కారవంతమైనది. ఎందుకంటే ఇది దయ, కరుణ మరియు మానవత్వపు ఉన్నత విలువలను ప్రతిబింబిస్తుంది. మీ దానం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన కార్యం. మంచి హృదయంతో మీరు అందిస్తున్న దానం వలన ఎంతోమంది భక్తులకు మరియు జీవులకు, జీవరాశులకు ఆకలి తీర్చడం వలన అవి సంతృప్తి చెంది వారు అందించే హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ ఆశీర్వాదాలు కేవలం మాటలు కాదు, అవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. అందరికీ ఆ అరుణాచలేశ్వరుడే దిక్కు. ఇట్లు శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. అరుణాచల శివం, కరుణాచల శివం.
అరుణాచల మహాపుణ్యక్షేత్రము అంటేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా కొలువైన అత్యంత మహిమాన్వితమైన పవిత్ర పుణ్యక్షేత్రం. త్రిమూర్తులు కొలువైయున్న ఈ మహాపుణ్యక్షేత్రములో ప్రతినిత్యం అరుణాచలగిరి ప్రదక్షిణలో నిత్యము తపస్సు చేసుకునే సాధువులకి మరియు పవిత్రంగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి గత 5 సంవత్సరాలుగా 3 పూటల ఉదయం 6 గంటలకు అల్పాహార సేవ, 11 గంటలకు అన్నప్రసాద సేవ, సాయంత్రం 6 గంటలకు అన్నప్రసాద సేవ చేస్తూ మేము సంతృప్తికరమైన ఆహారాన్ని అందిస్తున్నాము. ఈ సేవ కేవలం సాధువులకు, భక్తులకే పరిమితం కాకుండా సకల జీవరాశులకు అనగా గోవులకు, శునకములకు, కోతులకు, ఉడతలకు, కాకులకు మరియు చిన్న చిన్న పక్షులకు కూడా సంపూర్ణంగా ఆకలి తీర్చగలుగుతున్నాము. ఈ విధంగా ప్రకృతిలోని ప్రతి జీవికి ఆహారం అందిస్తున్నాము. వీటికి ఆహారాన్ని అందించడం ద్వారా మీ దానం మాకు ఒక గొప్ప శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
దర్శనం తర్వాత బయట అక్షయ పాత్ర ఏర్పాటు చేశాము. అక్కడే బియ్యము ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ చేతిలోకి కొంచెం బియ్యం తీసుకుని హరహర నారాయణ నారాయణ అంటూ అక్షయ పాత్రలోకి బియ్యాన్ని అర్పితం చేయండి. అలా అర్పితం చేసిన బియ్యాన్ని ప్రతి నిత్యము అందరికీ ఆకలి తీర్చడానికి ఆహారంగా వండి భక్తులందరికీ ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. కాబట్టి యథాశక్తి ప్రతి ఒక్కరూ దానము చేయగలరని ప్రార్థిస్తున్నాము. 200 రూపాయలు దానము చేసిన వారి పేరు సంకల్పం చేసి 5 మంది గురు సాధువులకు ఆకలి తీరుస్తూ మీకు స్వామివారి అభిషేక జలం, రుద్రాక్ష, విభూతి, మహాప్రసాదం మీకు కవర్లో అందించబడును. యథాశక్తి అయినా దానము చేయండి. మీ దానం చాలా విలువైనది. ఎందుకంటే ఇది అనేక జీవుల ఆకలిని తీరుస్తుంది. మీ దానము చాలా గౌరవప్రదమైనది. ఎందుకంటే ఇది నిస్వార్థ సేవకు ప్రతీక. మీ దానము సంస్కారవంతమైనది. ఎందుకంటే ఇది దయ, కరుణ మరియు మానవత్వపు ఉన్నత విలువలను ప్రతిబింబిస్తుంది. మీ దానం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన కార్యం.
మంచి హృదయంతో మీరు అందిస్తున్న దానం వలన ఎంతోమంది భక్తులకు మరియు జీవులకు, జీవరాశులకు ఆకలి తీర్చడం వలన అవి సంతృప్తి చెంది వారు అందించే హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ ఆశీర్వాదాలు కేవలం మాటలు కాదు, అవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. అందరికీ ఆ అరుణాచలేశ్వరుడే దిక్కు. ఇట్లు శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ.
అరుణాచల శివం, కరుణాచల శివం.
అరుణాచల మహాపుణ్యక్షేత్రము అంటేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా కొలువైన అత్యంత మహిమాన్వితమైన పవిత్ర పుణ్యక్షేత్రం. త్రిమూర్తులు కొలువైయున్న ఈ మహాపుణ్యక్షేత్రములో ప్రతినిత్యం అరుణాచలగిరి ప్రదక్షిణలో నిత్యము తపస్సు చేసుకునే సాధువులకి మరియు పవిత్రంగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి గత 5 సంవత్సరాలుగా 3 పూటల ఉదయం 6 గంటలకు అల్పాహార సేవ, 11 గంటలకు అన్నప్రసాద సేవ, సాయంత్రం 6 గంటలకు అన్నప్రసాద సేవ చేస్తూ మేము సంతృప్తికరమైన ఆహారాన్ని అందిస్తున్నాము. ఈ సేవ కేవలం సాధువులకు, భక్తులకే పరిమితం కాకుండా సకల జీవరాశులకు అనగా గోవులకు, శునకములకు, కోతులకు, ఉడతలకు, కాకులకు మరియు చిన్న చిన్న పక్షులకు కూడా సంపూర్ణంగా ఆకలి తీర్చగలుగుతున్నాము. ఈ విధంగా ప్రకృతిలోని ప్రతి జీవికి ఆహారం అందిస్తున్నాము. వీటికి ఆహారాన్ని అందించడం ద్వారా మీ దానం మాకు ఒక గొప్ప శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
దర్శనం తర్వాత బయట అక్షయపాత్ర ఏర్పాటు చేశాము. అక్కడే బియ్యము ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ చేతిలోకి కొంచెం బియ్యం తీసుకుని హరహర నారాయణ నారాయణ అంటూ అక్షయపాత్రలోకి బియ్యాన్ని అర్పితం చేయండి. అలా అర్పితం చేసిన బియ్యాన్ని ప్రతి నిత్యము అందరికీ ఆకలి తీర్చడానికి ఆహారంగా వండి భక్తులందరికీ ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. కాబట్టి యథాశక్తి ప్రతి ఒక్కరూ దానము చేయగలరని ప్రార్థిస్తున్నాము. 200 రూపాయలు దానము చేసిన వారి పేరు సంకల్పం చేసి 5 మంది గురు సాధువులకు ఆకలి తీరుస్తూ మీకు స్వామివారి అభిషేక జలం, రుద్రాక్ష, విభూతి, మహాప్రసాదం మీకు కవర్లో అందించబడును. యథాశక్తి అయినా దానము చేయండి. మీ దానం చాలా విలువైనది. ఎందుకంటే ఇది అనేక జీవుల ఆకలిని తీరుస్తుంది. మీ దానము చాలా గౌరవప్రదమైనది. ఎందుకంటే ఇది నిస్వార్థ సేవకు ప్రతీక. మీ దానము సంస్కారవంతమైనది. ఎందుకంటే ఇది దయ, కరుణ మరియు మానవత్వపు ఉన్నత విలువలను ప్రతిబింబిస్తుంది. మీ దానం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన కార్యం.
మంచి హృదయంతో మీరు అందిస్తున్న దానం వలన ఎంతోమంది భక్తులకు మరియు జీవులకు, జీవరాశులకు ఆకలి తీర్చడం వలన అవి సంతృప్తి చెంది వారు అందించే హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ ఆశీర్వాదాలు కేవలం మాటలు కాదు, అవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. అందరికీ ఆ అరుణాచలేశ్వరుడే దిక్కు. ఇట్లు శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ.
అరుణాచల శివం, కరుణాచల శివం.
అరుణాచల మహాపుణ్యక్షేత్రము అంటేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా కొలువైన అత్యంత మహిమాన్వితమైన పవిత్ర పుణ్యక్షేత్రం. త్రిమూర్తులు కొలువైయున్న ఈ మహాపుణ్యక్షేత్రములో ప్రతినిత్యం అరుణాచలగిరి ప్రదక్షిణలో నిత్యము తపస్సు చేసుకునే సాధువులకి మరియు పవిత్రంగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి గత 5 సంవత్సరాలుగా 3 పూటల ఉదయం 6 గంటలకు అల్పాహార సేవ, 11 గంటలకు అన్నప్రసాద సేవ, సాయంత్రం 6 గంటలకు అన్నప్రసాద సేవ చేస్తూ మేము సంతృప్తికరమైన ఆహారాన్ని అందిస్తున్నాము. ఈ సేవ కేవలం సాధువులకు, భక్తులకే పరిమితం కాకుండా సకల జీవరాశులకు అనగా గోవులకు, శునకములకు, కోతులకు, ఉడతలకు, కాకులకు మరియు చిన్న చిన్న పక్షులకు కూడా సంపూర్ణంగా ఆకలి తీర్చగలుగుతున్నాము. ఈ విధంగా ప్రకృతిలోని ప్రతి జీవికి ఆహారం అందిస్తున్నాము. వీటికి ఆహారాన్ని అందించడం ద్వారా మీ దానం మాకు ఒక గొప్ప శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దర్శనం తర్వాత బయట అక్షయపాత్ర ఏర్పాటు చేశాము. అక్కడే బియ్యము ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ చేతిలోకి కొంచెం బియ్యం తీసుకుని హరహర నారాయణ నారాయణ అంటూ అక్షయపాత్రలోకి బియ్యాన్ని అర్పితం చేయండి. అలా అర్పితం చేసిన బియ్యాన్ని ప్రతి నిత్యము అందరికీ ఆకలి తీర్చడానికి ఆహారంగా వండి భక్తులందరికీ ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. కాబట్టి యథాశక్తి ప్రతి ఒక్కరూ దానము చేయగలరని ప్రార్థిస్తున్నాము. 200 రూపాయలు దానము చేసిన వారి పేరు సంకల్పం చేసి 5 మంది గురు సాధువులకు ఆకలి తీరుస్తూ మీకు స్వామివారి అభిషేక జలం, రుద్రాక్ష, విభూతి, మహాప్రసాదం మీకు కవర్లో అందించబడును. యథాశక్తి అయినా దానము చేయండి. మీ దానం చాలా విలువైనది. ఎందుకంటే ఇది అనేక జీవుల ఆకలిని తీరుస్తుంది. మీ దానము చాలా గౌరవప్రదమైనది. ఎందుకంటే ఇది నిస్వార్థ సేవకు ప్రతీక. మీ దానము సంస్కారవంతమైనది. ఎందుకంటే ఇది దయ, కరుణ మరియు మానవత్వపు ఉన్నత విలువలను ప్రతిబింబిస్తుంది. మీ దానం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన కార్యం. మంచి హృదయంతో మీరు అందిస్తున్న దానం వలన ఎంతోమంది భక్తులకు మరియు జీవులకు, జీవరాశులకు ఆకలి తీర్చడం వలన అవి సంతృప్తి చెంది వారు అందించే హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ ఆశీర్వాదాలు కేవలం మాటలు కాదు, అవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. అందరికీ ఆ అరుణాచలేశ్వరుడే దిక్కు. ఇట్లు శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. అరుణాచల శివం, కరుణాచల శివం.
అరుణాచల మహాపుణ్యక్షేత్రము అంటేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా కొలువైన అత్యంత మహిమాన్వితమైన పవిత్ర పుణ్యక్షేత్రం. త్రిమూర్తులు కొలువైయున్న ఈ మహాపుణ్యక్షేత్రములో ప్రతినిత్యం అరుణాచలగిరి ప్రదక్షిణలో నిత్యము తపస్సు చేసుకునే సాధువులకి మరియు పవిత్రంగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి గత 5 సంవత్సరాలుగా 3 పూటల ఉదయం 6 గంటలకు అల్పాహార సేవ, 11 గంటలకు అన్నప్రసాద సేవ, సాయంత్రం 6 గంటలకు అన్నప్రసాద సేవ చేస్తూ మేము సంతృప్తికరమైన ఆహారాన్ని అందిస్తున్నాము. ఈ సేవ కేవలం సాధువులకు, భక్తులకే పరిమితం కాకుండా సకల జీవరాశులకు అనగా గోవులకు, శునకములకు, కోతులకు, ఉడతలకు, కాకులకు మరియు చిన్న చిన్న పక్షులకు కూడా సంపూర్ణంగా ఆకలి తీర్చగలుగుతున్నాము. ఈ విధంగా ప్రకృతిలోని ప్రతి జీవికి ఆహారం అందిస్తున్నాము. వీటికి ఆహారాన్ని అందించడం ద్వారా మీ దానం మాకు ఒక గొప్ప శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దర్శనం తర్వాత బయట అక్షయపాత్ర ఏర్పాటు చేశాము. అక్కడే బియ్యము ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ చేతిలోకి కొంచెం బియ్యం తీసుకుని హరహర నారాయణ నారాయణ అంటూ అక్షయపాత్రలోకి బియ్యాన్ని అర్పితం చేయండి. అలా అర్పితం చేసిన బియ్యాన్ని ప్రతి నిత్యము అందరికీ ఆకలి తీర్చడానికి ఆహారంగా వండి భక్తులందరికీ ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. కాబట్టి యథాశక్తి ప్రతి ఒక్కరూ దానము చేయగలరని ప్రార్థిస్తున్నాము. 200 రూపాయలు దానము చేసిన వారి పేరు సంకల్పం చేసి 5 మంది గురు సాధువులకు ఆకలి తీరుస్తూ మీకు స్వామివారి అభిషేక జలం, రుద్రాక్ష, విభూతి, మహాప్రసాదం మీకు కవర్లో అందించబడును. యథాశక్తి అయినా దానము చేయండి. మీ దానం చాలా విలువైనది. ఎందుకంటే ఇది అనేక జీవుల ఆకలిని తీరుస్తుంది. మీ దానము చాలా గౌరవప్రదమైనది. ఎందుకంటే ఇది నిస్వార్థ సేవకు ప్రతీక. మీ దానము సంస్కారవంతమైనది. ఎందుకంటే ఇది దయ, కరుణ మరియు మానవత్వపు ఉన్నత విలువలను ప్రతిబింబిస్తుంది. మీ దానం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన కార్యం. మంచి హృదయంతో మీరు అందిస్తున్న దానం వలన ఎంతోమంది భక్తులకు మరియు జీవులకు, జీవరాశులకు ఆకలి తీర్చడం వలన అవి సంతృప్తి చెంది వారు అందించే హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ ఆశీర్వాదాలు కేవలం మాటలు కాదు, అవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. అందరికీ ఆ అరుణాచలేశ్వరుడే దిక్కు. ఇట్లు శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. అరుణాచల శివం, కరుణాచల శివం.
అరుణాచల మహాపుణ్యక్షేత్రము అంటేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా కొలువైన అత్యంత మహిమాన్వితమైన పవిత్ర పుణ్యక్షేత్రం. త్రిమూర్తులు కొలువైయున్న ఈ మహాపుణ్యక్షేత్రములో ప్రతినిత్యం అరుణాచలగిరి ప్రదక్షిణలో నిత్యము తపస్సు చేసుకునే సాధువులకి మరియు పవిత్రంగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి గత 5 సంవత్సరాలుగా 3 పూటల ఉదయం 6 గంటలకు అల్పాహార సేవ, 11 గంటలకు అన్నప్రసాద సేవ, సాయంత్రం 6 గంటలకు అన్నప్రసాద సేవ చేస్తూ మేము సంతృప్తికరమైన ఆహారాన్ని అందిస్తున్నాము. ఈ సేవ కేవలం సాధువులకు, భక్తులకే పరిమితం కాకుండా సకల జీవరాశులకు అనగా గోవులకు, శునకములకు, కోతులకు, ఉడతలకు, కాకులకు మరియు చిన్న చిన్న పక్షులకు కూడా సంపూర్ణంగా ఆకలి తీర్చగలుగుతున్నాము. ఈ విధంగా ప్రకృతిలోని ప్రతి జీవికి ఆహారం అందిస్తున్నాము. వీటికి ఆహారాన్ని అందించడం ద్వారా మీ దానం మాకు ఒక గొప్ప శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
దర్శనం తర్వాత బయట అక్షయపాత్ర ఏర్పాటు చేశాము. అక్కడే బియ్యము ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ చేతిలోకి కొంచెం బియ్యం తీసుకుని హరహర నారాయణ నారాయణ అంటూ అక్షయపాత్రలోకి బియ్యాన్ని అర్పితం చేయండి. అలా అర్పితం చేసిన బియ్యాన్ని ప్రతి నిత్యము అందరికీ ఆకలి తీర్చడానికి ఆహారంగా వండి భక్తులందరికీ ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. కాబట్టి యథాశక్తి ప్రతి ఒక్కరూ దానము చేయగలరని ప్రార్థిస్తున్నాము. 200 రూపాయలు దానము చేసిన వారి పేరు సంకల్పం చేసి 5 మంది గురు సాధువులకు ఆకలి తీరుస్తూ మీకు స్వామివారి అభిషేక జలం, రుద్రాక్ష, విభూతి, మహాప్రసాదం మీకు కవర్లో అందించబడును. యథాశక్తి అయినా దానము చేయండి. మీ దానం చాలా విలువైనది. ఎందుకంటే ఇది అనేక జీవుల ఆకలిని తీరుస్తుంది. మీ దానము చాలా గౌరవప్రదమైనది. ఎందుకంటే ఇది నిస్వార్థ సేవకు ప్రతీక. మీ దానము సంస్కారవంతమైనది. ఎందుకంటే ఇది దయ, కరుణ మరియు మానవత్వపు ఉన్నత విలువలను ప్రతిబింబిస్తుంది. మీ దానం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన కార్యం.
మంచి హృదయంతో మీరు అందిస్తున్న దానం వలన ఎంతోమంది భక్తులకు మరియు జీవులకు, జీవరాశులకు ఆకలి తీర్చడం వలన అవి సంతృప్తి చెంది వారు అందించే హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ ఆశీర్వాదాలు కేవలం మాటలు కాదు, అవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. అందరికీ ఆ అరుణాచలేశ్వరుడే దిక్కు. ఇట్లు శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ.